హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు ఎటియోస్ క్రాస్ రెండు వేల పదిహేను మోడల్ వీడీ వెహికల్ అండి, టాప్ ఎండ్ వెహికల్. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అది ఆటోమేటిక్ క్లైమేట్ ఏసీ వస్తుంది. దీనికి వచ్చేసి ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఇది వచ్చేసి మీకు డీజిల్ వెహికల్, లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది అండి డీజిల్ వెహికల్. ఇది మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవుతుందండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తారు. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా మీకు లోన్ అన్నది సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ వాడే వాళ్ళకి మాత్రం సూపర్ అంటే సూపర్ అండి. వెహికల్ వచ్చేసి బాగుంటుంది. వెహికల్ వచ్చేసి ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత మీకు దీని గురించి మొత్తం టోటల్గా ఏంటనే డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. అలాయ్ వీలు ఇదొక్కటి ఒక కవర్ ఉంటుందండి. దీని మీద కవర్ వచ్చేసి ఒక మూడు వందలు నాలుగు వందల కవర్ దొరుకుతుంది, దానికి వేసుకోవచ్చు. ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు. V D vehicle, top end vehicle, wiper, back wiper చూసుకోవచ్చు. రూప్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉన్నది. మీకు సేమ్ స్విఫ్ట్ స్విఫ్ట్ టైప్ ఉంటుంది వెహికల్ వచ్చేసి, చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడు. ఇది లెఫ్ట్ సైడ్ డోరు చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. ఇది కూడా చూసుకోవచ్చు డోరు. సీట్లు కూడా చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా చూసుకోవచ్చు. Power window, power window.
రైట్ సైడ్ డోరు ఒరిజినల్గా ఉన్నది చూసుకోవచ్చు. Power windows, four power windows, mirror adjustment, air bag, inbuilt music system, five speed manual gear, A C. ఒకసారి మీకు రీడింగ్ వచ్చేసి Toyota inbuilt company music system ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఇది చూసుకోవచ్చు. రూప్ కూడా చూసుకోవచ్చు. ఏసీ ఏసీ కూడా రన్నింగ్ ఉన్నది. ఇది వచ్చేసి remote key, Toyota remote key. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. మీకు వచ్చేసి రెండు వేల పదిహేను మోడలు వీడీ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది. దీనికి వచ్చేసి alloy wheels, air bags, power windows, A C, మొత్తం టోటల్గా సీట్లు కూడా చాలా కొత్తగా ఉన్నాయండి. ఇది వచ్చేసి మీకు లీటర్కి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుంది. మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేసి. ఈ వెహికల్ మాత్రం జెన్యున్ ఉన్నదండి. కావాలంటే ఓ మెకానిక్ తీసుకొని రండి, చెక్ చేసుకొని. మా దగ్గర ఎప్పటికీ ముప్పై నుంచి నలభై వెహికల్ దాకా ఎప్పుడు కూడా ఉంటాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా కింద నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. ప్రతి వీడియోలో చెప్తాను నేను లోన్ చేస్తాను. ప్రతి వీడియోలో మేము ప్రతి బండికి లోను ఖచ్చితంగా మేమే చేయిస్తాం. ఇక్కడ మంచిర్యాల, ఆదిలాబాద్, కరీంనగర్, ఎక్కడెక్కడో కర్నూలు, మన మహబూబ్నగర్, ఎక్కడెక్కడ ఉన్నా కూడా మేమే లోన్లు చేయించి ఇస్తున్నామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద నంబర్లో కాల్ చేయండి. వెహికల్ మాత్రం మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు తీసుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి కేవలం నాలుగు లక్షల యాభై వేల రూపాయలు చెప్తాను. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని చెక్ చేసుకున్న తర్వాత మీకు లోన్ కావాలన్నా కూడా ఆ లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. మీరు సివిల్ బరాబర్ ఉంటే కనీసం మూడున్నర నుంచి నాలుగు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీరు ఇంకేమన్నా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, కాల్ చేయొచ్చు. కేవలం నాలుగు లక్షల యాభై వేల రూపాయలు చెప్తాను. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. Okay friends, right.